భూ వివాదంలో అత్తపై కోడలు దాడి చేసింది. ఈ ఘటనలో వృద్ధురాలికి తీవ్ర గాయాలయ్యాయి. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గోపాలపురం గ్రామానికి చెందిన కృష్ణమ్మకు 8 ఎకరాల భూమి పట్టా ఉంది. ఉన్న భూమి కుమారుడు వెంకటేష్ పై పట్టా చేసింది. ఇటీవల వెంకటేష్ మృతి చెందాడు. వెంకటేష్ పై 8 ఎకరాల భూమిలో ఒక ఎకరం భూమి కృష్ణమ్మ కుమార్తెయగు మంజులకు చేయాల్సిందిగా పెద్దలు తీర్మానించారు. ఎకరం భూమి విషయంలో కోడలు రాజేశ్వరి అత్త కృష్ణమ్మను ప్రశ్నిస్తూ భూమి వ్రాసి ఇవ్వనంటూ అత్తపై దాడి చేసిందని బాధితురాలు తెలిపింది. గాయపడిన కృష్ణమ్మను భువనగిరి జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించారు. బాధితురాలు కుమార్తె మంజుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
చేసినాక ఇప్పుడు నా కొడుకుని పిల్లని పిల్లని చేసుకుంటే ఇక నా కొడుకుని చంపిర్రు చూడక. నా కొడుకుని చంపిర్రు.
ఎప్పుడు?
ఎన్ని నెలలు అవుతుంది బిడ్డ?
ఆ!
ఇక నా కొడుకుని చంపింది. జర మంచిగా తిరగలే. నా కొడుకు బెదిరించిండు ఆమె ఊళ్ళోనే అమ్మగారు.
హ్మ్.
నా కొడుకు బెదిరించే వరకు ఏం చేసింది, వీడు బెదిరిస్తుండని అమ్మగారితో కొట్టించింది.
ఎవరు?
మా కోడలు అని కొండి పెట్టలే, నన్ను కొడుతుండు తిడుతుండని.
హ్మ్.
భర్తకు మొగానికి ఏమన్నా కుళ్ళు ఉండదా ఇట్లా మంచి?
నిన్నెవరు కొట్టిర్రు?
నన్ను మా కోడలే కొట్టింది. అయితే అట్లా నాకు ఈరోజు అప్పుడు జరిగిన ముచ్చట నా కొడుకు.
ఎందుకు?
అయితే ఈరోజు నేను అట్లా కాగితాలు రాసిర్రు నాకు, నీకు ఎకరా భూమి అని నాకు రాసింది, సంతకం పెట్టింది.
హ్మ్.
ఇప్పుడు నా కోడలు పెద్ద మనుషులు చేసిర్రు.
ఎవరు? హ్మ్.
నా కొడుకు తాగానే ముసలి దీన్ని గెలవనీయక అప్పటి నుంచి అయినా అలాగనే ఉంది, ఇప్పుడు కూడా అలాగనే ఉంటుంది.
హ్మ్.
ఇక ఈ బొయ్యరు గంజి ఆయన చంపినట్టు ఈమె చంపుతుంది అంటే నేను అప్పటి ఇక అలాగనే ఉన్నా.
హ్మ్.
ఇప్పుడు అప్పటి నుంచి బియ్యం లేవు నాకు, కింద దేకుతున్నా.
హ్మ్. హ్మ్.
దేకుతుంటే వరుగు వస్తుర్రు. ఎకరా భూమి ఇస్తా ఇస్తా ఇస్తా, నెల లోపల ఇస్తా, 15 రోజులకు పోదాం, 10 రోజులకు పోదాం అని అన్నది. ఇప్పుడు అప్పుడు వరి కోసింది, ఇప్పుడు మళ్ళీ వరి వద్దనంగా నాటు పెట్టింది.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు నాటు పెడుతున్నావు, మరి నాకు భూమి రాసిత్రమ్మా, నేను ఎట్లా బతకాలి, నేను ఎవరింటికి పోవాలి, ఎక్కడ వాళ్ళని చేస్తలేవారు చూస్తలేవారు. అది బైకాడికి మిషన్ వస్తుందంటే అయ్యా నాకు ఏదైనా ఆధార్ పెట్టినాకనే మీరు మిషన్ పోయిరా అని అందామని పోయినా.
హ్మ్. హ్మ్.
నా బాయికాడ నేనే పోయినా. పోయి ఇట్లనే రోడ్డు, ఇట్లనే మా పొలం, రోడ్డు మీద కూర్చున్నా.
హ్మ్.
ఇట్లా వెనక చెట్లు ఉన్నాయి, వరం ఉంది, అట్లా కూర్చున్నా.
హ్మ్.
కూర్చున్న వరకు వెనకకెళ్ళి వచ్చి ఒక పోరు వచ్చి చూసిపోయింది. ఇద్దరు తమ్ములు అది ఉరికొచ్చిర్రు, కొడతానే ఉన్నారు. దాని అయ్యి ఇంకా జర దూరాన్ని ఉండ్రు.
హ్మ్. హ్మ్.
ఇక ఆడ పప్పుకుంది, అంటే గుంజుకపోదామని చేతి ఓడేసుకుర్రు. ఇక ఓడేసుకునే వరకు ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎవరో బండ్ల మీద వచ్చిర్రు. వాళ్ళని చూసి ఈ బండోడు ఇటే పోయిండు, ఆ బండోడు అటు పోయిండు. కొట్టుడు ఈ పిల్ల విపరీతమైన దెబ్బలు నాయన నన్ను ఈ పిల్ల.